Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, ప్రార్థన చెయ్యునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. ప్రియులారా, ఈ మంచి వాగ్దానం మన పరమ తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని బిడ్డలంగా పిలువబడే మనకు దేవునితో మాట్లాడే అనుభవం ఉండాలండి. ప్రతిరోజు వీలైనన్నిసార్లు ఆ దేవునితో మాట్లాడడం వలన మనకు దేవునికి మధ్య బంధం దృఢంగా ఉంటుంది. ప్రియులారా, మనం అనుకోవచ్చు ఆయన మనిషి కాదు కదా, మరి ఆయనతో ఎలా మాట్లాడాలి అని. ఆ దేవుడు మనిషి కాదు, పరమ తండ్రి, పరలోకపు తండ్రి, చూచే కన్నులు గలవాడు, వినే చెవులు గలవాడు, గ్రహించే హృదయం, అర్థం చేసుకునే మంచి మనసు కలిగిన వాడండి మన దేవుడు. ప్రియులారా, మనుషులతో మాట్లాడితే మన సమయం వృధా అవుతుంది, ఎలాంటి ఉపయోగం ఉండదు. కానీ దేవునికి ప్రార్థించితే మనం అడిగినవన్నీ మనకిస్తాడు. ఏవైతే మనం దేవునిని అడుగుతామో, ఏ విషయం గురించి ఆయనకు మొరపెడతామో వాటిలో శ్రేష్టమైనవి మనకిస్తాడు. ప్రియులారా, ఈనాడు మనకేది మంచిదో ఏది మేలైనదో కొన్నిసార్లు మనకు కూడా తెలియదు. తొందరపడి దేవునిని అడుగుతాము, దాని గురించే కన్నీరు కారుస్తాము. ఎందుకు దేవుడు నేను అడిగింది నాకు ఇవ్వడం లేదు, ప్రతిరోజు మొరపెడుతున్నాను కదా, ఆ విషయమై కన్నీరు కారుస్తున్నాను కదా, ఆ దేవునికి జాలి లేదా, నన్నిక కరుణించడా, నేనడిగింది నాకివ్వడా అని దేవునిని ప్రశ్నిస్తూ ఉంటాము. ప్రియులారా, మనం అడిగినవన్నీ మనకు క్షేమాన్ని ఇవ్వకపోవచ్చు. తెలిసి తెలియక అడిగిన వాటి వలన మనకేమైనా హాని పొంచి ఉండొచ్చేమో. అందుకే దేవుడు మనం అడిగినవి ఇవ్వడం లేదండి. కానీ దేవుడు మనకిచ్చేవి మనకెంతో సంతోషకరంగా మేలు కలిగేదిగా ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం అడిగింది మనకు రాకపోతే బాధపడొద్దండి, కన్నీరు కార్చొద్దు. ఇంకా మేలైనది ఆయన చిత్తంలో ఉన్నది దేవుడు నాకిస్తాడని మనం గ్రహించాలి. అలాగే ప్రియులారా, ఈనాడు మనం ప్రార్థించామంటే ఆ ప్రార్థన మీద నమ్మకం కలిగి ఉండాలి, ఏమాత్రం సందేహించొద్దు. అలాగే ఎడతెగక నిత్యము పట్టుదల కలిగి విసుగకుండా ఆ విషయమై పదే పదే ప్రార్థించాలి. తప్పకుండా మనం పొందుకుంటామండి. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థించేటప్పుడు మనం అడిగినవన్నీ పొందుకున్నామని నమ్మే వారిమిగా ఉండాలి. దేవుడే అన్నాడుగా, నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. మీరు ప్రార్థన చెయ్యునప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటన్నిటినీ పొందుదురు అంటున్నాడు.
అలాగే ప్రియులారా, ఈనాడు మన ప్రార్థనలకు జవాబు రావాలంటే దేవుని యందు మనము, మన యందు దేవుని మాటలు నిలిచియున్నట్లయితే మనకిష్టమైనది దేవుడు మనకిస్తాడండి. కాబట్టి ఎల్లప్పుడూ మన హృదయంలో దేవుని మాటలను భద్రపరుచుకోవాలి. ఆయన వాక్యాన్ని వినాలి, వాక్యంలో నిలిచి ఉండాలండి. ఈరోజు ఈ మాటలను వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వు కూడా అనేక అక్కరల కొరకు, నీ కుటుంబంలో ఎదురయ్యే అవసరతల కొరకు దేవుని పాదాల వద్ద సాగిలపడి ప్రార్థిస్తున్నావా? ఈనాడు నీ ఉద్యోగం కొరకు, నీ ఇంటర్వ్యూ కొరకు, నీ పరీక్ష కొరకు మొరపెడుతున్నావా? నీ వివాహం జరగాలని ఆయనను అడుగుతున్నావా? సంతాన విషయమై నాకు సహాయం చెయ్యండి దేవా, నా గర్భాన్ని తెరవండి దేవా, నాకు చక్కని కుమారులను కుమార్తెలను అనుగ్రహించండి తండ్రి అని ప్రార్థిస్తున్నావా? నీ ఆత్మీయ జీవితం బలపడాలని ప్రార్థిస్తున్నావా? విశ్వాసంలో స్థిరంగా ఉండాలని మొరపెడుతున్నావా? నీ పరిచర్య ఆశీర్వదించబడాలనా? అనేకమైన ఆత్మలు నీ సన్నిధికి రావాలని ఆశపడుతున్నావా? సొంత గృహాన్ని కలిగి ఉండాలనా? నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు రక్షించబడాలని, నీ కుటుంబమంతా దేవుని సన్నిధిలో కనబడాలని నిత్యము దేవునికి మొరపెడుతున్నావా? నీ కుటుంబంలో సంతోషం కొరకు, కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత కొరకు ప్రేమ కలిగి ఉండాలని ప్రార్థిస్తున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా నీ అక్కర, నీ కొరత, నీ శ్రమ, నీ సమస్య, నీ బాధ, నీ వేదన, నీ కృంగుదల ఏదైనప్పటికీ వాటన్నిటినీ నీ ప్రభు పాదాల వద్ద పెట్టు. ఆ దేవుడే నీకు గొప్ప జవాబిస్తాడు. విసుగక నిత్యము పదే పదే ప్రార్థించు. ప్రియులారా, ఈనాడు మనకు విశ్వాసం ఒక్కటే ఉంటే చాలదండి, క్రియలు కూడా ఉండాలి. క్రియలు లేని విశ్వాసము మృతము అని వ్రాయబడింది. చాలామంది ప్రార్థించకుండా, వారి సమయాన్ని దేవునికి ఇవ్వకుండా, నేను దేవుని యందు విశ్వాసం ఉంచాను, నమ్మకం ఉంచాను, దేవుడు తప్పకుండా నాకు సహాయం చేస్తాడు, ఆయన నా ప్రార్థన వింటున్నాడు అని అంటారు. ప్రియులారా, ప్రార్థన జీవితం ఉండాలండి. ప్రార్థన లేకపోతే మనం నమ్మి విశ్వసించింది కూడా వృధానే. విశ్వాసం ఉండాలి, అలాగే ప్రార్థన కూడా కలిగి ఉండాలి. అప్పుడే మనం అడిగినవన్నీ దేవుని యొద్ద నుండి పొందుకుంటాము. ఈ రోజు నుండి ప్రార్థించుదాము, కన్నీటితో మొరపెడదాము. దేవుని వద్ద నుండి జవాబు పొందుకునే వరకు విసుగకుండా నిత్యము పదే పదే మొరపెట్టే వారిమిగా ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ దినము నుండి వాక్యం చదువు, దేవుని సన్నిధికి వెళ్ళు, నిరంతరము ప్రార్థించే బిడ్డగా ఉండు. ఇంతవరకు ఆ దేవునిని నువ్వు ఏమీ అడగలేదేమో, ఈ రోజు నుండైనా అడుగు, ఇప్పటి నుండైనా ప్రార్థించడం మొదలుపెట్టు. తప్పకుండా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములను జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, కృపయు కనికరములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఉదయకాల సమయంలో మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. ప్రార్థన చెయ్యునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు మీకు అవి అనుగ్రహింపబడును అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. దేవా, గడిచిన దినములలో మేము ఎన్నో అంశాల కొరకు ప్రార్థించాము, కానీ నమ్మని కారణాన్ని బట్టి, విశ్వసించని కారణాన్ని బట్టి ఏమీ పొందుకోలేని వారిమిగా ఉంటున్నాము. అయ్యా, ఈనాడు మేము ప్రార్థిస్తున్నాము, కానీ సందేహంతో ప్రార్థించే వారిమిగా ఉంటున్నాము. నిజంగా నా దేవుడు నాకిస్తాడా, నిజముగా నేను అడిగింది నాకు అనుగ్రహిస్తాడా అన్న అపనమ్మకంతో, అవిశ్వాసంతో మీకు ప్రార్థిస్తున్నాము. కాబట్టే ఈనాడు మీ యొద్ద నుండి ఏమీ పొందుకోలేని వారిమిగా ఉంటున్నాము. దుఃఖంలో ఉంటున్నాము దేవా, కొరతల మధ్య జీవిస్తున్నాము దేవా, అనేక సమస్యలు శ్రమల చేత కృంగిపోతున్నాము దేవా. దయతో మమ్మను క్షమించండి దేవా. ఈ దినము నుండి విశ్వాసంతో, నమ్మకంతో పదే పదే మీకు మొరపెట్టే వారిమిగా, పట్టుదల కలిగి ప్రార్థించే వారిమిగా మమ్మను మీరు సిద్ధపరచండి దేవా. మాకు సహాయం చెయ్యండి. శ్రేష్టమైనది అనుగ్రహించే దేవుడో తండ్రి, మేలైనది దయచేసే దేవుడో ప్రవ్వా, అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఈనాడు మా అక్కరలేమిటో, మా కొరతలేమిటో, మా బాధలేమిటో, మా సమస్యలేమిటో సమస్తం మీకు తెలుసు ప్రవ్వా. దయచేసి మీరే మా పట్ల గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సమయమందు అసమయమందు మీకు మొరపెట్టే హృదయాన్ని మాకు అనుగ్రహించండి దేవా. నిత్యము మీకు ప్రార్థించే అనుభవంలోకి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రియులు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరి ఎడల ఈ యొక్క వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో తోడయ్యుండండి దేవా. బిడ్డల ప్రయాణంలో సహాయం చేయండి దేవా. నీ బిడ్డలైన వారందరినీ మీరు క్షేమంగా కాపాడండి ప్రవ్వా. అయ్యా, ఈ దినమున వారి వారి పనుల నిమిత్తం వెళ్తుండగా మీరే చక్కటి క్షేమాన్ని, జ్ఞానాన్ని, తెలివిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టుడు ఎక్కడా బిడ్డలకు ఆటంకాన్ని కలిగించకుండా మీరే వాడి క్రియను లయపరచండి దేవా. బిడ్డలను మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల్ని, యవ్వనస్తుల్ని, పెద్దలైన వారిని, వృద్ధుల్ని, ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలు ఇంటి నుండి బయటకు వెళ్తుండగా, బయట నుండి ఇంట్లోకి వస్తుండగా మీరే వారిని ఆశీర్వదించండి దేవా. మీరే వారి పట్ల మేలులు చెయ్యండి దేవా. బిడ్డల్ని కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన మీకు మొరపెడుతున్నారో వారి మొరలను మీరు ఆలకించండి దేవా. బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, బాధ నుండి బిడ్డల్ని లేవనెత్తమని మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సంతానం కొరకు ఎదురు చూస్తున్న భార్యాభర్తలను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. ఎలాంటి శారీరక లోపాలు లేకుండా బిడ్డను మీరే ఆశీర్వదించండి. గర్భిణీ స్త్రీ తీసుకుంటున్న ప్రతి ఆహారాన్ని, మెడిసిన్ని కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఎందరైతే సుఖమైన ప్రసవం కొరకు హాస్పిటల్లో అడ్మిట్ అయినారో అట్టి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకొని చక్కటి క్షేమకరమైన ప్రసవాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, చక్కటి క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. అలాగే తండ్రి, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి, అప్పుల భారాలను బట్టి నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ఉద్యోగాలను, వారి వ్యాపారాలను, వారి చేతి పనులను మీరు దీవించండి దేవా, ఆశీర్వదించండి దేవా. ప్రతి కొరత నుండి బిడ్డల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అనారోగ్య సమస్యలతోటి బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రకరకాల వ్యాధులు, రోగాలు, జబ్బులు, అస్వస్థతలతోటి బిడ్డలు నెమ్మది లేకుండా ఎంతో దుఃఖించే వారిగా ఉంటుండగా అట్టి వారిని మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. ఈ దినమున ఎందరైతే హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అలాంటి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ముట్టండి దేవా, బాగు చేయండి ప్రవ్వా, సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మీ పరిచర్య చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి. వారి సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాన్ని, శత్రువును సంపూర్ణంగా మీరే దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలు, వివాదాలతోటి ఎంతో కాలంగా బాధపడుతున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీరే వారి పక్షమున సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. బిడ్డలకు సాటి అయిన సహాయకులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా జరిగేలాగున సహాయం చేయండి దేవా. ఈనాడు బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు దేవా, వయసు ఎక్కువైపోతుంది, వివాహాలు లేట్ అవుతున్నాయని కన్నీరు కారుస్తుండగా అట్టి బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఇండ్లు లేక బాధపడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వాహనాలు లేక బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన వాటిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బీదరికంలో తినడానికి ఆహారం లేక, నివాసం లేక, వస్త్రాలు లేక బిడ్డలు ఎంతో బాధపడుతుండగా అట్టి వారి ఎడల మీరే కృప చూపించండి దేవా. బిడ్డల స్థితిని మీరు మార్చండి దేవా. చక్కటి ఉద్యోగాలను అనుగ్రహించండి దేవా. ప్రతి కొరతలన్నిటినీ కూడా యేసునామంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు కుటుంబంలో శాంతి లేక, నెమ్మది లేక, సమాధానం లేక, కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత ప్రేమ లేక ఎంతో బాధపడుతున్నారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. భార్యాభర్తల మధ్య సఖ్యత ప్రేమ దయచేయండి ప్రవ్వా. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు లోబడే వారిగా సిద్ధపరచండి దేవా. ఈనాడు కుటుంబం అంతా ఒక్కటిగా చేరి మీ అందు ఆనందించే వారిగా, మిమ్మల్ని స్తుతించే వారిగా, మీకు ప్రార్థించే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఉద్యోగాలు లేవని బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి అయ్యా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు రకరకాల కారణాలను బట్టి ఉద్యోగం కోల్పోయి బాధపడుచుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలు కోల్పోయిన ఉద్యోగాల కంటే కూడా మరి శ్రేష్టమైన ఉద్యోగాలను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు వ్యాపారంలో నష్టాలొచ్చాయని బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే వారి చేతి కష్టాన్ని ఆశీర్వదించండి దేవా. బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప ఆశీర్వాదములతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణం అంతట్లో తోడయ్యుండండి దేవా. చక్కని క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించండి. దుష్టుల నుంచి రక్షించండి, ప్రమాదాల నుంచి కాపాడండి దేవా. శత్రువుల నుంచి బిడ్డలు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్య సమస్తం మీకు తెలుసు కాబట్టి మీ సొంత సమయంలో బిడ్డలకు గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తూ ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని దీవించమని, ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కటి క్షేమాన్ని దయచేయమని, వారి కుటుంబం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలకు కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, మా సహవాసాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి.
కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.